హాయ్ అండి, మేమైతే ఇప్పుడు ఒంగోలు బయలుదేరుతున్నాము. ఈరోజు ఒంగోలులో సంతపేటలో మామయ్య వాళ్ళు రాఘవేంద్ర స్వామి గుడి అయితే కట్టించారండి. దాదాపు 10 సంవత్సరాలు అవుతుంది. రాఘవేంద్ర స్వామి ఆరాధన మహోత్సవాలు అయితే జరుగుతున్నాయి. 9వ తేదీ నుంచి మొదలయ్యాయి. 9, 10, 11, 12. ఈరోజు అయితే అన్నదాన మహోత్సవం జరుగుతుంది. అందుకని ఈరోజు అయితే మేము బయలుదేరాము.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఈ వీడియోకి కొంత పరిచయం అయితే మా ప్రతిమ చెప్పింది. ఇప్పుడు నేరుగా మనం రాఘవేంద్ర స్వామి గుడి సంతపేట ఒంగోలు అయితే ఉన్నాము. గుడి దర్శనం అయితే స్వామివారి దర్శనము పూజారి చేత అయితే పూజ అయితే చేయించాము. ఈ విధంగా ఇక్కడ జరిగే ఆరాధన ఉత్సవాలకు సంబంధించి 9వ తారీఖు మొదలయ్యి 12వ తారీఖు తోటి ఆరాధన ఉత్సవాలు అయితే ముగుస్తున్నాయి. ఈ సందర్భంగా 12వ తారీఖు, ఈ రోజు 12వ తారీఖు సందర్భంగా ఆ ఆరాధన ఉత్సవాలు ముగింపు సందర్భంగా రాఘవేంద్ర స్వామి బృందావనం స్వామి దర్శనం అయితే మనకు ఎదురుగా కనిపిస్తుంది కదా, చాలా బాగా అయితే స్వామివారి దర్శనం అయితే చూపిస్తూ ఉన్నాము. అలాగే ఇక్కడ జరిగే పూజా కార్యక్రమాలు కావచ్చు, ఇక్కడ విశేష పూజలు కావచ్చు, పూజారి గారు చేసే విధానం చాలా బాగా చేశారు. పూజారి గారి విధానం కావచ్చు, ఇలా టెంపుల్ వాతావరణం కావచ్చు. ఇది మెయిన్ ఒంగోలు రైల్వే స్టేషన్ ఏదైతే ఉందో ఒంగోలు రైల్వే స్టేషన్కి దక్షిణం వైపు అయితే గేటు, ఫస్ట్ గేట్ వస్తుంది. ఆ రైల్వే స్టేషన్ నుంచి దక్షిణం వైపు గేటు, రైల్వే గేట్ ఏదైతే ఉందో గేట్ మీద గేటు ఉంటుంది కదా, ఆ గేటు పక్కనే ఇక్కడ ఈ దేవాలయం అయితే ఉంటుంది. ఈ దేవాలయం పక్కనే సంతపేట సాయిబాబా టెంపుల్ కూడా ఉంటుంది. ఈ ఆలయానికి సంబంధించి ఈ లోపల పరిసరాలు, ఇది బ్యాక్ సైడ్ ఆలయం బ్యాక్ సైడ్ ద్వారం అనమాట. దీనికి సంబంధించి ఇంకొక ప్రహరీ గోడకు సంబంధించి ఇంకొక బ్యాక్ సైడ్ ఇంకో మెయిన్ ద్వారం అయితే ఉంటుంది ప్రహరీ గోడది. ఇది టెంపుల్కి సంబంధించి లోపల ఈ విధంగా ఉందని నేను చూపించే ప్రయత్నం అయితే చేస్తున్నాను. ఆరాధన ఉత్సవాలకి భక్తులు మాత్రం ఎక్కువ సంఖ్యలో పాల్గొన్నారని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఈ ఆరాధనా ఉత్సవాలకి మేము ప్రత్యేకంగా ఇక్కడ రావడానికి కారణం ఏంటంటే, ఇక్కడ ఈ ఆలయ నిర్వాహకులు ఎవరైతే ఉన్నారో చింతపల్లి గోపీచంద్ గారు ప్రస్తుతము ఒంగోలు నగరానికి కార్పొరేటర్గా అయితే ఉన్నారు. వీరు మాకు బాగా దగ్గర బంధువు. ప్రతిమ తరపు నుంచి ప్రతిమకి మామయ్య అవుతారు. మామయ్య అదేవిధంగా ప్రతిమ వాళ్ళ అంతకుముందు గృహప్రవేశానికి సంబంధించి నేను ఏదైతే వీడియో చూపించామో ఆ అపార్ట్మెంట్లో గృహప్రవేశం చిన్ని వాళ్ళది జ్ఞాని శివరామ్ అని వాళ్ళు గృహప్రవేశం చేసుకుంటే ఆ వీడియో కూడా నేను చూపించాను. ఆ పరంగా ఆ రిలేషన్ పరంగా అయితే ఇప్పుడు మేము ఈ టెంపుల్ లోపలికి అయితే కొంత భాగం చూపించి రిలేషన్ పరంగా వీళ్ళందరినీ కూడా ఇక్కడ కలవటానికి అయితే వచ్చాము. టెంపుల్ పరంగా కూడా నేను కొంత భాగం లోపల వరకు చూపించి ఇక్కడ బయట విధి విధానాలు ఎట్లా ఉన్నాయని చూపించే ప్రయత్నం అయితే చేస్తున్నాను. పక్కన మనం ఇప్పుడు గమనించినట్టయితే పక్క నుంచి రైల్వే ట్రాక్ పక్క నుంచి అయితే ట్రైన్ పోతూ ఉంది. ఇలా రైల్వే ట్రాక్ పక్కనే ఇలా బృందావనం రాఘవేంద్ర స్వామి సంబంధించి చాలా బాగా ఏర్పాటు చేశారు. సుమారు ఇక్కడ ఈ ఆరాధన ఉత్సవాలు జరగటం ఇక్కడ 11వ సారి అని చెప్పుకోవచ్చు. అంటే సుమారు ఆలయం నిర్మాణం జరిగినప్పటి నుంచి ఇక్కడ ఆరాధన ఉత్సవాలు అయితే జరుగుతున్నాయి. ముఖ్యంగా రాఘవేంద్ర స్వామికి ప్రధానంగా ఆరాధన ఉత్సవాలు చెప్పుకోవాలంటే మంత్రాలయం గురించి ఆయన సజీవ సమాధి అయింది మంత్రాలయంలో కాబట్టి మంత్రాలయంలో 354వ సంవత్సరం ఆరాధన ఉత్సవాలు అని చెప్పుకోవచ్చు. అక్కడ ఏ విధంగా అయితే ఆరాధన ఉత్సవాలు చేస్తున్నారో ఇక్కడ కూడా అదే విధంగా 9వ తారీఖు నుంచి 12వ తారీఖు వరకు అయితే ఆరాధన ఉత్సవాలు చాలా బ్రహ్మాండంగా చేశారు. ఈ రోజు ఆఖరి రోజు, అందువల్ల అందరికీ అన్నదానం కూడా అయితే ఏర్పాటు చేశారు. ఈ ఆలయం బయట నుంచి ఈ విధంగా ఆలయం చుట్టుపక్కల పరిసరాలు ఉన్నాయని నేను చూపించే ప్రయత్నం అయితే చేస్తున్నాను. ఈ ఆలయం ఎదురు ఏదైతే మండపం ఉందో మండపంలో మంచి పాటల ప్రదర్శన అయితే ఏర్పాటు చేశారు. భక్తి పాటలు రాఘవేంద్ర స్వామికి సంబంధించింది. అలాగే అన్నమాచార్య కీర్తనలు కూడా బాగా ఏర్పాటు చేశారు. చాలా బాగా అయితే కీర్తనలు జరుగుతూ ఉన్నాయి. అంటే నేను ఇట్లా వాయిస్ చెప్పడానికి ఆ వాయిస్ అంతా డిస్టర్బెన్స్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఆ డిస్టర్బెన్స్ అంతా లేకుండా నేను అదంతా రిమూవ్ చేసి నేను వాయిస్ ఓవర్ అయితే చెప్తూ ఉన్నాను. ఈ ప్రకారంగా నేను కొంత పక్కన విడిదికి సంబంధించి వసతి గదులకు సంబంధించి ఏదైతే ఉన్నాయో ఆ బిల్డింగ్ పైనుంచి నేను కొంత చుట్టుపక్కల వ్యూ అయితే చూపించే ప్రయత్నం అయితే చేశాను. ఇది ప్రధాన ఆలయానికి సంబంధించి శ్రీ గురు రాఘవేంద్ర స్వామి ప్రధాన ఆలయానికి సంబంధించి ప్రధాన ఆలయం గోపురం. ఇది నిర్మాణం చేసిన విధానం కానీ ఆ డిజైన్ కానీ చాలా బాగుంది. మంత్రాలయంలో స్వామివారి ఆలయం డిజైన్ ఎలా ఉందో సేమ్ అదే డిజైన్ తోటి ఇక్కడ కూడా ఆలయ నిర్మాణం డిజైన్ అయితే చేశారని చెప్పుకోవచ్చు. చాలా బాగుంటుంది. ఇక్కడ వాతావరణం చాలా ప్రశాంతంగా కూడా ఉంటుంది. ఇలా చుట్టుపక్కల పరిసరాలను గమనించుకుంటూ కొంత ప్రధాన రోడ్డు ఏదైతే ఉందో రోడ్డు వైపు నుంచి అన్నదానానికి సంబంధించి ఏ విధంగా ఏర్పాట్లు చేశారని నేను కొంత భాగం చూపించే ప్రయత్నం అయితే చేశాను. ఇది అన్నదానానికి సంబంధించి ఈ వైపు టెంట్ కనిపిస్తుంది కదా, ఈ టెంట్ ఇటువైపు అంతా కూడా మనకు కనిపించే ఎడం వైపు అంతా కూడా జెంట్స్కి సంబంధించి అంటే మగవాళ్ళకి సంబంధించి అన్నదానము. ఈ రైట్ సైడ్ అంతా టెంట్ కనిపిస్తుంది కదా, ఇదంతా కూడా ఆడవాళ్ళకి సంబంధించి మహిళలకు సంబంధించి అన్నదానం ఏర్పాట్లకు అయితే ఈ విధంగా అయితే చేశారు. ఇంకా కొంత సమయంలో అయితే అన్నదాన కార్యక్రమం అయితే మొదలవుతుంది. ఈ పక్కన మనకు బిల్డింగ్ అయితే కనిపిస్తుంది కదా, నూతనంగా నిర్మిస్తున్న కళ్యాణ మండపము. ఈ కళ్యాణ మండపం సంబంధించి కూడా ఎట్లా ఉంది ఏంటి అనేది ఇంకా నిర్మాణంలో ఉంది, ఇంకా పూర్తి కాలేదు. పూర్తి అయిన తర్వాత మళ్ళీ నేను ఇంకొకసారి వీడియో చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. ఈ నిర్మాణ సమయంలో ఎలా ఉందనేది కూడా కొంత భాగం చూద్దాము. ఇప్పుడే భక్తులు ఎక్కువ సంఖ్యలో వచ్చి ఎక్కడ ఏదైతే అన్నమాచార్య సంకీర్తనలో రాఘవేంద్ర స్వామి భజన పాటలు ఏదైతే జరుగుతున్నాయో అక్కడైతే బాగా కుర్చీలేసి వచ్చిన జనం అంతా కూర్చోటానికి ఒక 200-300 మందికి కూర్చోటానికి అయితే ఏర్పాట్లు అయితే చేసి అందరికీ మంచి కార్యక్రమాలు అయితే ఏర్పాటు చేశారు. భజన కార్యక్రమాలు, అన్నమాచార్య కీర్తనలు అయితే బాగా జరుగుతున్నాయి. ఇప్పుడు మనకి కనిపించే హాల్ అంతా కూడా నూతన కళ్యాణ మండపం ఏదైతే ఉందో కళ్యాణ మండపానికి సంబంధించి ఇదంతా కూడా డైనింగ్ హాలు. ఈ డైనింగ్ హాల్ కూడా కొంత నిర్మాణ పనులు అయితే జరుగుతూ ఉన్నాయి. ఇట్లా ఈ డైనింగ్ హాల్ పైన ప్రధాన కళ్యాణం జరిగే కళ్యాణ వేదిక అయితే ఉంటుంది. ఇక్కడ నుంచి నేను చుట్టుపక్కల వ్యూ చూపించే ప్రయత్నం అయితే చేస్తున్నాను. నేను ముందు ఏదైతే చెప్పానో రైల్వే స్టేషన్ పక్కనే ఈ ప్రధానంగా ఈ గురు రాఘవేంద్ర స్వామి ఆలయం ఉందని చెప్పి ఇట్లా రైల్వే స్టేషన్ సంబంధించి ఆ దగ్గర ప్లాట్ఫారం సంబంధించి ఒంగోలు అని ఆ రైల్వే స్టేషన్ అక్కడ బోర్డు కూడా క్లియర్ గా కనిపిస్తుంది. రైల్వే గేటుకు సంబంధించి రైల్వే గేట్లోని గేట్ మెనకు సంబంధించిన రూమ్ కూడా క్లియర్ గా కనిపిస్తుంది. ఇప్పుడే గేట్ అయితే తెరిచారు. వెహికల్స్ అయితే రాకపోకలు అయితే జరుగుతున్నాయి. ఆటోలు అయితే వచ్చి వెళ్తూ ఉన్నాయి. ఇటువైపు ఇది చిన్నదారే కాబట్టి ప్రధానంగా పెద్ద పెద్ద భారీ వెహికల్స్ అయితే రావు ఇటువైపు. ఇది పూర్తిగా రైల్వే స్టేషన్ నుంచి మనకి దక్షిణం వైపు ఉన్న ఏరియా. ఉత్తరం వైపు అయితే ఆ కొత్తపట్నం వెళ్ళే ఫ్లైఓవర్ అవన్నీ ఉంటాయి కాబట్టి ఉత్తరం వైపు బాగా రద్దీగా ఉంటుంది. అది ప్రధానమైన రోడ్డు కాబట్టి ఇది దక్షిణం వైపుకు సంబంధించి రైల్వే స్టేషన్ నుంచి దక్షిణం వైపు ఫస్ట్ ఎంట్రన్స్ గేట్ ఏదైతే ఉందో రైల్వే గేట్ పక్కనే ఈ కళ్యాణ మండపం, రాఘవేంద్ర స్వామి గుడి. ఇది ప్రతిష్ట అయితే చేసి 11 సంవత్సరాల నుంచి చాలా అద్భుతంగా డెవలప్ చేసుకుంటూ వచ్చారు. ఈ కళ్యాణ మండపం సంబంధించి లోపల ఎలా ఉంది, నిర్మాణం ఎంతవరకు పూర్తయింది అనేది కొంత లోపల భాగం కూడా చూపించే ప్రయత్నం అయితే చేస్తున్నాను. ఇట్లా కళ్యాణ మండపం లోపలికి వెళ్ళే ఎంట్రన్స్ లో మెట్లు ఈ విధంగా అయితే ఉన్నాయి. ప్రస్తుతానికి ఇంకా ముడి కట్టుబడి అయితే పూర్తయింది బయట వైపు అంతా కూడా. లోపల వైపు కూడా సుమారు ఒక 250 నుంచి 300 మందికి కూర్చోవడానికి అవకాశం ఉండేటట్లుగా ఈ కళ్యాణ వేదిక డిజైన్ అయితే చేశారు. పైన సీలింగ్ కూడా సంబంధించి చూడొచ్చు. ఎలక్ట్రికల్ వర్క్ ఇంకా చాలా బోల్డంత పని అయితే ఉంది. కొంత నిర్మాణ పనులు అయితే ఇంకా పెండింగ్ లో ఉన్నాయి కాబట్టి నేను ఈ విధంగా చూపించే ప్రయత్నం చేశాను. ఇదంతా కూడా ఈ పెళ్లి కొడుక్కి పెళ్లి కూతురికి సపరేట్ రూమ్స్ అయితే ఉంటాయి కాబట్టి బట్టలు మార్చుకోవడానికి ఎవరికైనా దాదాపు ప్రతి కళ్యాణ మండపంలో పెట్టినట్లుగానే ఇక్కడ కూడా అదే విధంగా అయితే నిర్మాణం అయితే చేశారు. ఇది ఒకవైపు ప్రధాన మండపానికి, ఒకవైపు పెళ్లి కొడుక్కి, ఒకవైపు పెళ్లి కూతురికి అలాగే బట్టలు మార్చుకోవడానికి అయితే రూమ్లు అయితే ఏర్పాటు చేశారు. ఇది ఈ కనిపించే ఏరియా అంతా కూడా ప్రధానమైన కళ్యాణ వేదిక. ఈ కళ్యాణ వేదిక చుట్టూ కూడా ఏదైతే హాల్ అయితే ఏదైతే ఉందో పెద్ద హాలు, ఈ పెద్ద హాల్ లోపల కూడా ఎలాంటి పిల్లర్స్ లేకుండా బాగా విశాలంగా ఎక్కడ కూర్చున్నా అందరికీ కనిపించే విధంగా పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఆ స్టేజీ మీద ఏదైతే ప్రోగ్రామ్ జరుగుతుందో దానికి సంబంధించి అన్ని క్లియర్ గా కనిపించేట్టుగా ఎలాంటి పిల్లర్స్ లేకుండా అయితే నిర్మించారో. చాలా బాగుంది. ఇలా మెట్లకు సంబంధించి పైకి వెళ్ళి కొంత భాగం చూపించే ప్రయత్నం అయితే చేస్తున్నాను. మెట్లకు సంబంధించి కూడా ఇంకా నిర్మాణ పనులు అయితే పూర్తి కావాల్సి ఉంది. త్వరలో ఈ నిర్మాణం పూర్తయ్యి దాదాపు అందరికీ ఇక్కడ ఫంక్షన్లు చేసుకోవడానికి, కళ్యాణం చేసుకోవడానికి, అన్ని విధాలుగా శుభకార్యాలు లాంటివి అన్ని చేసుకోవడానికి ఇక్కడ అందుబాటులోకి రావాలని అందరం మనస్ఫూర్తిగా కోరుకుందాము. పైనుంచి కొంత వ్యూ పాయింట్ అయితే చూపించాను. నేను పూర్తిగా కళ్యాణ మండపం ఏదైతే నిర్మాణం జరుగుతుందో దానికి పూర్తిగా టాప్ వచ్చేసి పైనుంచి వ్యూ పాయింట్ అయితే చూపించే ప్రయత్నం చేస్తున్నాను. పైన మబ్బులు అయితే చూడొచ్చు. వాతావరణం ఇప్పుడు సుమారు సమయం 11:30 అయితే అయింది. ఈ 11:30 సమయంలో వాతావరణం కొంచెం మబ్బులు మబ్బులుగానే ఉంది. ఇక్కడ నుంచి బైపాస్ మనకి వెహికల్స్ అయితే కనిపిస్తున్నాయి కదా, నూతన బైపాస్ ఏదైతే ఉందో నూతన బైపాస్ అయితే మనకి కొత్త రోడ్డు నీట్ గా కనిపిస్తూ ఉంది. ఇక్కడ నుంచి ఈ రైల్వే లైన్ నుంచి ఈ రాఘవేంద్ర స్వామి గుడి ఏదైతే ఉందో ఇక్కడ నుంచి బైపాస్ పెద్ద దూరం అయితే ఉండదు, 1 కిలోమీటర్ లోపే ఉంటుంది.
ఈ సెల్ ఫోన్ కెమెరా నుంచి జూమ్ చేసి చూపించగలిగే అంత దూరం మనకి జూమ్లో కూడా వెహికల్స్ క్లియర్గా కనిపిస్తున్నాయి అంటే పెద్దగా దూరం లేనట్టు లెక్క. అంటే సుమారు 1 కిలోమీటర్ లోపే ఉంటుందని మనం క్లియర్గా అర్థం చేసుకోవచ్చు. ఇక్కడ నుంచి మనకి ఏదైతే సంతపేటలోని షిరిడి సాయిబాబా మందిరం ఏదైతే ఉందో ఆ మందిరం అనేది ఎప్పటి నుంచో ఉంది కాబట్టి ఈ రాఘవేంద్ర స్వామి గుడి పక్కనే సాయిబాబా విగ్రహం కూడా పైన కనిపిస్తుంది. ఈ సాయిబాబా విగ్రహం కనిపించే అది నూతనంగా షిరిడి సాయిబాబా ఆలయం వారికి సంబంధించి కళ్యాణ మండపము నూతనంగా నిర్మించిన కళ్యాణ మండపం పైన షిరిడి సాయి విగ్రహం అయితే ఏర్పాటు చేశారు. ఆయన నిలబడి ఆశీర్వదిస్తున్నట్టుగా చాలా బాగుంటుంది ఇక్కడ వాతావరణము. పక్కనే రైల్వే ట్రాకు, చుట్టూ కూడా మంచి పచ్చటి వాతావరణము, అవతల సాయిబాబా టెంపుల్, ఇటు గురు రాఘవేంద్ర స్వామి టెంపుల్. ఈ ఆరాధన ఉత్సవాలకి వచ్చి నేను ఈ విధంగా వీడియో చూపించగలగటం నాకైతే చాలా సంతోషాన్ని అయితే ఇచ్చింది. దీనికి సంబంధించి ఇంకా కొన్ని వీడియోస్ అయితే వస్తూ ఉంటాయి. ఈ వీడియోని ఇంతటితోటి ముగిస్తున్నాను. మరొక మంచి వీడియోలో ఈ గురు రాఘవేంద్ర స్వామికి సంబంధించి ఇంకా కార్యక్రమాలు ఏమేమి జరుగుతున్నాయని నేను చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. ఇప్పుడు కిందకు వచ్చేసి కింద వైపు ఈ విధంగా ఉందని చూపించే ప్రయత్నం అయితే చేస్తున్నాను. ఇదంతా కూడా కొత్తగా నిర్మాణం చేస్తున్న డైనింగ్ హాల్. ఇది కళ్యాణ మండపానికి సంబంధించిన డైనింగ్ హాల్. ఇటు రైల్వే ట్రాక్ వైపు ఈ విధంగా అయితే ఓపెన్ ప్లేస్ ఉంది. ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. Thank you.